ఓం శాంతి. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తుంది. శ్రీ సరస్వతీదేవి అంటే చదువుల తల్లిగా ప్రసిద్ధి చెందింది. విద్యార్థిని విద్యార్థులకు సరస్వతీదేవి అంటే ఎంతో ప్రీతి. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పురాణాలు అభివర్ణించాయి. సరస్వతీదేవి శ్వేత పద్మ ఆసనధారి. పద్మము అంటేనే పవిత్రం, శ్వేతం అంటే పరమ పవిత్రమని అర్థం. పరమ పవిత్ర భావాలపై సరస్వతీదేవి విహరిస్తుంది. అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించే జ్ఞాన ప్రదాయిని శ్రీ సరస్వతీదేవి. మరి విద్యాభ్యాసం ఆరంభ సమయంలో కూడా ఓం అని ప్రారంభిస్తారు. ఓం అనగా అహం అంటే నేను. మరి నేను ఎవరు? నేను అనగా ఒక చైతన్యాన్ని, శక్తి స్వరూపాన్ని. దీనిని ఆధ్యాత్మిక భాషలో ఆత్మజ్యోతి స్వరూపం అని చెబుతారు. దీనిని బాగా అభ్యాసం చెయ్యాలి. అందుకే ఓం అని పిల్లల చేత దిద్దిస్తారు. నేను శరీరాన్ని అనే అజ్ఞానాన్ని పారద్రోలి నేను ఒక దివ్య ఆత్మ చైతన్య శక్తిని అని అమర ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞాన దేవత శ్రీ సరస్వతీదేవి. మరి రండి, ఇటువంటి దివ్య స్వరూపాన్ని స్వయంలో అనుభూతి చేద్దాము. నేను శివశక్తిని. ఈ రోజంతా నేను కనుబొమ్మల మధ్య మెరుస్తూ ఉన్న ఆత్మస్వరూపాన్ని అని అభ్యాసం చేస్తూ దేహ భ్రాంతి రూపాలైన అసూయ, ఈర్ష్య, ద్వేషాలను తొలగించుకొని ఆనందము, శాంతి, మమత్వాలను ఆచరించి అందరినీ ఆనందింపజేస్తాను. శివ పరమాత్ముని దివ్య జ్ఞానాన్ని అందరికీ అందజేసి జ్ఞాన సరస్వతిని అవుతాను. దేహభ్రాంతి యొక్క మూలాలను యోగ శక్తితో పెకిలించి వేస్తాను. ప్రతి ఒక్కరి నాలుకపై శివనామ స్మరణ అనే మహామంత్రాన్ని వ్రాస్తాను. నేను శివశక్తిని.